Hi hi hi, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ gutti vankaya kura. కూరల్లో రాజు gutti vankaya. ఈ గుత్తి వంకాయతోటి కూర చేసుకుందాము. ఇలా వంకాయ పలంగా చేస్తారు ఈ కూరని. ఎక్కువ ఆంధ్రాలోని వైజాగ్, విజయనగరం సైడ్ వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు మీలో ఎంతమందికి ఈ కూర ఇలా చేస్తారని తెలుసు. మీరైతే ఏ రకమైన స్టఫ్ యూస్ చేస్తారో కూడా చెప్పండి. నేనైతే ఇవాళ టేస్టీ టేస్టీగా ఒక మంచి స్టఫ్ తోటి ఈ కూరని ప్రిపేర్ చేస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా చేశానో చూసేద్దామా?
ఫస్ట్ చిన్న సైజు లేతగా ఉన్న వంకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయలు తీసుకున్నాను. మీరు పర్పుల్ కలర్ వంకాయలతోటి కూడా చేసుకోవచ్చు. ఇవి ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు. వీటిని ఇలా చూపిస్తున్న విధంగా గుర్తులాగా కట్ చేసుకోవాలి. వంకాయలు త్వరగా నల్లగా అయిపోతాయి, అందుకని కట్ చేసుకున్న వెంటనే సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాక ప్రెషర్ కుక్కర్లో వేసి వంకాయలకి సరిపడా సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వేసాను. కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు వేసి వంకాయలు మునిగే వరకు వాటర్ వేసి టూ విజిల్స్ రానివ్వాలి. ఇంకా ఎక్కువ అస్సలు రానివ్వద్దు విజిల్స్, వంకాయలు త్వరగా ఉడికిపోతాయి. ఈ వంకాయలు ఉడికే లోపల స్టఫ్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక చిన్న మూకుడు తీసుకుని వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నాను, మీరు మామూలు మినపప్పు అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. Next one and half tablespoon నువ్వులు వేసి మంట లో ఫ్లేమ్ మీద ఉంచి డ్రై రోస్ట్ చేసుకోవాలి. త్వరగానే వేగిపోతాయి, సో దగ్గరుండి కలుపుతూ వేగించేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేయాలి. వెంటనే తీసేయాలి, లేకపోతే మూకిడి వేడికి ఇంకొంచెం ఎర్రగా అయిపోతాయి. నెక్స్ట్ కారానికి తగ్గ ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఏడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. నోటికి స్టఫ్ కొంచెం సుర్రం అనేటట్టు ఉండాలి, సో మీ కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిరపకాయలను అయితే తీసుకోవాలి. ఇలా వేగిన ఎండుమిరపకాయల్ని ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ మూకిడిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు సాల్ట్ వేయకూడదు, ఆనియన్ నీరు వచ్చేస్తుంది. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసి చల్లారనించుకోవాలి. ఆనియన్స్ అవి చల్లారే లోపల వంకాయల సంగతి చూద్దాము. వంకాయలు చక్కగా ఉడికిపోయి చూసారా, కరెక్ట్గా ఉడికాయి. కొంచెం గట్టి ఉన్నా సరే కూర అంత బాగుండదు, సో ఇలా కరెక్ట్గా ఉడకాలి. ఈ వంకాయలో ఉన్న నీళ్లు పారేయకుండా రసం పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. సో ఫస్ట్ ఈ నీళ్లతోటి రసం ఎలా పెట్టుకోవాలో చూద్దాము.
ఈ నీళ్ళని ఫస్ట్ ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసేసుకుని ఇంకొంచెం ఒక కప్పు వాటర్ వేసుకుని నాలుగు కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, రెండు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసి, నాలుగు ములక్కాడ ముక్కలు, కొద్దిగా సాల్ట్, చిటికెడు పసుపు, దంచిన మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ వంకాయలు ఉడుకుతున్నప్పుడు వేసాము కాబట్టి నీళ్ళలో కొంచెం ఆ పులుపు ఆ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఇది మరిగే లోపల స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో చల్లారిన మినప్పప్పు, నువ్వులు, ఎండుమిరపకాయలు వేసేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరుకుగా గ్రైండ్ చేసిన దాంట్లో వేగిన ఉల్లిపాయలు కూడా వేసేసి కొంచెం బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్టఫ్ని ఉడికించిన వంకాయల్లోకి పెట్టుకోవాలి. వంకాయల్లో పెడుతున్నప్పుడు జాగ్రత్తగా పెట్టాలి. వంకాయలు సాఫ్ట్గా ఉంటాయి కదా ఉడికిన వంకాయలు. సో పెడుతున్నప్పుడు అవి చిదిగిపోకుండా జాగ్రత్తగా చూసుకుని పెట్టాలి. ఇలా వంకాయలన్నింటిలోకి కూడా స్టఫ్ చేసేసి దోశల పెనం పొయ్యి మీద పెట్టుకుని పెనం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా స్టఫ్ చేసిన వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ నీట్గా పెనం మీద అరేంజ్ చేసేసుకుని కొద్ది కొద్దిగా నూనె వేస్తూ వీటిని కాల్చుకోవాలి. అన్ని సైడ్స్కి ఒక సైడ్ కాలితే ఇంకొక సైడ్ తిప్పుకుంటూ వీటిని కాల్చుకోవాలి. మంట హై ఫ్లేమ్ మీద పెట్టి కాల్చకండి, మాడిపోతాయి. చూసారా ఇక్కడ నేను చక్కగా వన్ సైడ్ కాలాయి. ఇలా కాలిన వాటిని నేను ఇప్పుడు నెక్స్ట్ సైడ్కి తిప్పి కాల్చుకుంటున్నాను. కొంచెం టైం పడతాయి కానీ తినడానికి అయితే మటుకు చాలా బాగుంటాయి. మాకు సండేస్ కానీ ఎప్పుడైనా ఏదైనా స్పెషల్గా చేసుకోవాలనిపించినా సరే ఈ కర్రీని చేసుకుంటూ ఉంటాము, ఈ ఫ్రై కర్రీని. ఇలా ఈ విధంగా అన్ని సైడ్స్ కాలిన తర్వాత వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా నిల్చోబెట్టాలి. అప్పుడు పైన వైపు కూడా నీట్గా ఫ్రై అవుతుంది. వంకాయలు కాడలు మటుకు కట్ చేసేయకండి. ఉడుకుతున్నప్పుడు ఉడికిస్తున్నప్పుడు ఇలా కాల్చుకుంటున్నప్పుడు వీలుగా ఉంటుంది మనకి అటు ఇటు టర్న్ చేసుకోవటానికి. సాఫ్ట్గా భలే ఉన్నాయండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి ఇలా వంకాయ స్టఫ్డ్ ఫ్రై కర్రీ. నెక్స్ట్ వంకాయ రసం కూడా బాగా మరిగిపోయింది. ఇలా మరిగిన దానిలో హాఫ్ టీ స్పూన్ రసం పౌడర్ వేసుకోవాలి. నేను రసం పౌడర్ వేస్తున్న క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, మీరు తప్పకుండా వేసుకుని చారుకి తాలింపు పెట్టుకోవాలి. చారు తాలింపు కోసం మూకెడులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా ఇంగువ. ఈ చారుకి ఇంగువ హైలైట్, తప్పకుండా వేసుకోండి. ఇంగువ వేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ కొద్దిగా ఎండు ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపంతా వేగిన తర్వాత మరుగుతున్న చారులో వేసేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే టేస్టీ టేస్టీ వంకాయ రసం రెడీ అయిపోతుంది. ఈ gutti vankaya kura ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్లో తింటే సూపర్ ఉంటుంది. మా ఈ సండే స్పెషల్ అయితే ఇదే, మువ్వంకాయ కూర, వంకాయ రసం, ముద్దపప్పు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. Thank you.